Viewers అందరికీ నమస్తే. SBI supreme court మరొకసారి సంచలనమైన తీర్పిచ్చింది. ఒక అల్టిమేటమే జారీ చేసింది. మార్చి ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం ఐదు గంటల కల్లా ఎన్నికల బాండ్లకు సంబంధించిన నెంబర్లతో సహా ఏ పార్టీకి ఎంత విరాళాలు ఇచ్చారు, ఏ కంపెనీ ఇచ్చిందనే వివరాలు పబ్లిక్ డొమైన్లో పెట్టాలని supreme court ఇప్పుడు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ తీర్పునివ్వటం ఇప్పుడు దేశంలో మరొకసారి సంచలనంగా మారింది. అయితే sbi మీద ఎందుకు మళ్ళొకసారి supreme court ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేయాల్సి వచ్చింది, దీని అనుకున్న విషయాలు ఏంటనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఎన్నికల బాండ్లకు సంబంధించిన వ్యవస్థని ఫిబ్రవరి పదిహేనో తారీఖున supreme court రద్దు చేసిన విషయం తెలిసిందే. దాని తర్వాత వాటికి సంబంధించిన వివరాలు ఎన్నికల కమిషన్కి ఇవ్వాలని supreme court SBI ని ఆదేశించినా కానీ sbi దాని మీద కోర్టుకు పోవటం, మళ్ళీ కోర్టు సీరియస్ కావటం, అనివార్య పరిస్థితుల్లో sbi రెండు పెన్ డ్రైవ్ల్లో రెండు డేటాలకు సంబంధించి ఎన్నికల కమిషన్కి ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్లో కూడా అవకతవకలు ఉన్నాయనేది ఇచ్చినాకల్లా పెద్ద ఎత్తున వివాదం మారింది. చాలామంది విమర్శలు చేశారు. అయితే sbi చాలా తెలివిగా తను ఎవరినైతే కాపాడాలనుకుంటుందో స్పష్టంగా ఎన్నికల బాండ్ల ద్వారా ఏ రాజకీయ పార్టీ అయితే లబ్ధి పొందిందో, ఏ కంపెనీ నుంచి అయితే డబ్బులు తీసుకుందో ఆ వివరాలు ప్రజల్లోకి వెళితే, బయటపడితే రా రానున్న ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో ఆ పార్టీకి ప్రజలు వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది. కాబట్టి అవినీతి అనేది అఫీషియల్గా బయటపడింది కాబట్టి దాచాలని ఎంత sbi ప్రయత్నం చేస్తూ ఒక కుట్రపూరితంగా వ్యవహరిస్తుందనేది supreme court ఆగ్రహంగా వ్యక్తం చేసిన పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉంది. అయితే sbi ఇచ్చిన పెన్ డ్రైవ్లో రెండు డేటాలను కూడా సరిగ్గా ఇవ్వలేదు అనేది కూడా స్పష్టత వచ్చింది. ఒక పెన్ డ్రైవ్లో ఏ రాజకీయ పార్టీ ఎంత బాండ్లని జమ చేసుకుందంటే ఎంత బాండ్లని డ్రా చేసుకుంది అనే విషయాన్ని డేట్లతో సహా ఇచ్చారు, టోటల్ ఇవ్వలేదు. ఉదాహరణకి కాంగ్రెస్ పార్టీ ఏ రోజు ఎన్ని బాండ్లని తీసుకుంది అనే వివరాలు డేట్ వైజ్గా ఇచ్చారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. అట్లా బీజేపీ పార్టీ ఏ రోజు ఎన్ని బాండ్లను జమేసుకుంది అనే విషయాన్ని, క్యాష్ రూపంలో మార్చుకుంది అనే విషయాన్ని ఒక డేటాలో ఇచ్చారు. కానీ ఆ మొత్తం డేటా అయిపోయిన తర్వాత వివిధ రాజకీయ పార్టీలు పెట్టి ఈ మొత్తం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరం వరకు ఏ పార్టీ ఎంత ఆ బాండ్లను తీసుకుంది అనేది ఒక టోటల్ అమౌంట్ వేయటానికి మాత్రం sbi ప్రయత్నం చేయలేదు. అక్కడ ఒక విమర్శ వచ్చింది. రెండో విమర్శ, ఏ కంపెనీ ఏ రోజు ఎన్ని బాండ్లను కొన్నదనే వివరాలని పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇచ్చింది. దాని తర్వాత ఈ టాప్లో ఎవరున్నారనేది ఆ బయట పెట్టిన తర్వాత పబ్లిక్ మొత్తం కూడుకొని ఏ కంపెనీ టాప్ ఉంది, మీడియా కానీ మీడియా సంస్థలు ఒక ఎనాలిసిస్ చేసి రిపోర్ట్ ఇచ్చినాయి. కానీ అదే sbi టోటల్గా కంపెనీలు ఇచ్చేటప్పుడు మొత్తం కంపెనీలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎంత బాండ్లను కొనుగోలు చేసిన ఒక టోటల్ అబ్స్ట్రాక్ట్ రిపోర్ట్ ఇవ్వటానికి కూడా వివాదంలోకి వచ్చింది, ఇవ్వటానికి ఇష్టపడలేదు. దాని ద్వారా విషయాన్ని అర్థం కాకుండా ఇవ్వటంలో sbi నైపుణ్యం ప్రదర్శించింది అనేది వాస్తవం. ఆ నైపుణ్యం అనేది ఒక రాజకీయ పార్టీకి మేలు చేయటం కోసం, అది బీజేపీకి మేలు చేయటం కోసం అనేది స్పష్టమైంది. అయితే ఇప్పుడే ఎందుకు ఇంత వివాదం వచ్చింది అంటే, ఇక్కడ ఒక బాండ్ కొనుగోలు చేసిన పార్టీ అంటే ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ ఎన్ని బాండ్లు తీసుకున్నదనే వివరాలు ఉన్నాయి, అదే రకంగా ఏ కంపెనీ ఎన్ని బాండ్లను కొన్నదనే వివరాలు ఉన్నాయి. కానీ ఒక కంపెనీ ఇతర రాజకీయ పార్టీలకి, అంటే ఉదాహరణకి టాప్ ఫైవ్ సంబంధించిన మనం కంపెనీలను తీసుకుంటే ఫ్యూచర్ గేమింగ్ అనే సంస్థ పదమూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల బాండ్లను కొన్నది. ఈ సంస్థ ఏ పార్టీకి నిధులు ఇచ్చింది? అది కాంగ్రెస్కి ఇచ్చిందా, బీజేపీకి ఇచ్చిందా, లేదా తృణమూల కాంగ్రెస్కి ఇచ్చిందా అనే వివరాలు ఎక్కర్లేవు. అదే సందర్భంలో మెగా ఇన్ఫ్రా కంపెనీ తొమ్మిది వందల అరవై ఆరు కోట్లు బాండ్లను కొన్నది. దాని అనుబంధ సంస్థ పేరుతోటి ఇంకొక రెండు వందల ఇరవై కోట్ల బాండ్లను కొన్నది. మొత్తం పదకొండు వందల ఎనభై ఆరు కోట్లు మెగా ఇన్ఫ్రా సంస్థ కొనుగోలు చేసింది. ఈ మెగా ఇన్ఫ్రా సంస్థ ఏ పార్టీకి విరాళాలు ఇచ్చింది? అది కాంగ్రెస్కి ఇచ్చిందా, లేదు బీజేపీకి ఇచ్చిందా, టీఆర్ఎస్కి ఇచ్చిందా, లేదు వైఎస్ఆర్సీపీకి ఇచ్చిందా, ఏ పార్టీకి ఇచ్చిందా అనే వివరాలు మాత్రం మ్యాచ్ చేయడానికి మాత్రం sbi ముందుకు రాలేదు. అట్లా మ్యాచ్ కాకుండా తెలుసుకోకుండా ఉండటం కోసం ఒక కుట్ర చేసిందని ఇప్పుడు సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. దాంట్లో ఏంటని చూసినప్పుడు ప్రతి ఒక్క బాండ్కి ఒక నెంబర్ ఉంటుంది. ఆ బాండ్ల మీద నెంబర్ని ఖచ్చితంగా ఇవ్వకుండా బాండ్ల నెంబర్ని బయట పెట్టకుండా ఉట్టి బాండ్ల వివరాలను ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసి ఏం చెప్పిందంటే, మార్చి ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం లోపుగా ప్రతి బాండ్కి నెంబర్ ఉంటుంది. ఆ బాండ్ నెంబర్ పేరుతోటి ఆ బాండ్లో కొన్న డబ్బులు అమౌంట్ ఎంత, ఏ రాజకీయ పార్టీకి ఆ డబ్బులు పోయినాయి అనే వివరాలు స్పష్టంగా ప్రజల ముందు తెలియజేయాలనే ఇప్పుడు సంచలనమైన నిర్ణయం ఇవ్వటం కూడా ఇప్పుడు sbi కంగుతిన్న పరిస్థితి ఉంది. sbi మీద ఆగ్రహం కూడా సుప్రీంకోర్టు మరొకసారి, ఇది మూడోసారి ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ వివరం నెంబర్ వస్తే ఏం జరిగిద్ది? నెంబర్ వస్తే ఏం జరిగిద్ది అంటే, ఇప్పుడు మెగా ఇన్ఫ్రా అనే సంస్థ కాళేరం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది, దాంట్లో అవినీతి జరిగిందని పెద్ద ఎత్తున చర్చకు వచ్చింది. కానీ దేశవ్యాప్తంగా అత్యధిక డబ్బులు తీసుకున్న, అంటే అత్యధికంగా లక్ష కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాజెక్టులు అవినీతి జరిగితే దాని మీద విచారణ చేయడానికి అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం ముందుకు రాలేదు, బీజేపీ ప్రభుత్వం కూడా నాటకాలు ఆడింది అనేది పబ్లిక్లో ఉన్న విషయం. కానీ ఇప్పుడు ఇన్ఫ్రా సంస్థ పదకొండు వందల ఎనభై ఆరు కోట్లు బాండ్ల ద్వారా తీసుకొని రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చింది. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన అవినీతి బయటకు రాకుండా ఉండటం కోసం బీఆర్ఎస్కి డబ్బులు ఇచ్చిందా, దాని మీద విచారణ చేయకుండా ఉండటం కోసం బీజేపీకి డబ్బులు ఇచ్చిందా అనేది నెంబర్లు ఉంటే తప్ప తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి నెంబర్లు అనేవి వస్తే పోలిక చేసుకొని అఫీషియల్ అవినీతి ప్రజల ముందుకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అట్లా బహిర్గతం చేయాలని సుప్రీంకోర్టు ఇచ్చింది. అయితే టాప్లో ఎవరున్నారు? ఇప్పుడు ఇచ్చిన లెక్కల ప్రకారం టాప్లో మొత్తం పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కోట్ల బాండ్ల విలువ వస్తే అలా బీజేపీ ఆరు వేల అరవై కోట్లు అంటే నలభై ఆరు శాతం బీజేపీకి ఉన్నది. దాని తర్వాత తృణమూల కాంగ్రెస్ పదహారు వందల తొమ్మిది కోట్లతోటి తృణమూలు ఉంది. తర్వాత చూసినప్పుడు కాంగ్రెస్ పద్నాలుగు వందల ఇరవై ఒక్క కోట్లతో ఉంది.
తర్వాత బీఆర్ఎస్, తెల తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీగా మారింది. పన్నెండు వందల పద్నాలుగు కోట్లు బీఆర్ఎస్ తీసుకుంది. తర్వాత బీజేడీ ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు, తర్వాత డిఎంకే ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లు, ఇలా మొత్తం రాజకీయ పార్టీలు తీసుకున్నాయి. అయితే మొత్తంగా చూసినప్పుడు ఈ దేశంలో ఈ అవినీతి మరకలో లేని ఈ బాండ్లను తీసుకుని ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది సిపిఎం పార్టీ, లెఫ్ట్ పార్టీ, ఎర్రజెండా పార్టీ. అదే సుప్రీంకోర్టు పోయి కేసు వేయటం జరిగింది. ఇప్పుడు డేటా ఇచ్చినప్పుడు కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నిజాయితీగా నిలబడ్డ పార్టీకి కూడా సిపిఎం ఇప్పుడు దేశవ్యాప్తంగా వార్తల్లో నిలిచిన పరిస్థితి ఉంది. కాబట్టి సుప్రీంకోర్టు యొక్క ఆగ్రహాన్ని మరొకసారి sbi గురి కావటం వెనుక ఇంత రాజకీయ కారణాలు ఉన్నాయి, ఇంత కుట్రపూరితంగా sbi వ్యవహరిస్తుందని మరొకసారి ప్రజలకి అర్థమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది.